పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం డీఎస్పీ జయసూర్యపై వచ్చిన ఫిర్యాదులపై రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తీవ్రంగా స్పందించారు. భీమవరం పరిధిలో పేకాట శిబిరాలు పెరుగుతున్నాయని, కొందరి పక్షం వహిస్తూ కూటమి నేతల పేర్లు వాడుతున్నారనే ఆరోపణలు తన దృష్టికి వచ్చినట్లు ఆయన తెలిపారు. మంగళవారం పవన్ కళ్యాణ్ జిల్లా ఎస్పీతో ఫోన్లో మాట్లాడి డీఎస్పీ ప్రవర్తనపై పూర్తి నివేదిక సమర్పించాలని ఆదేశించారు. అసాంఘిక కార్యకలాపాలు పోలీస్ అధికారి అండ ఉంటే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. సివిల్ వివాదాల్లో పోలీసులు జోక్యం చేసుకోవడం సరైంది కాదని, చట్ట పరిధిలోనే ఉండాలని సూచించారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా పేకాట శిబిరాలపై వస్తున్న ఫిర్యాదులపై కూడా పవన్ కళ్యాణ్ సీరియస్ గా వ్యవహరిస్తున్నారు. కొందరు ప్రభావశీలులు జూదం కేంద్రాలు నడుపుతూ పోలీస్ అధికారులకు ఇస్తున్నారనే సమాచారం రావడంతో డీజీపీ నుండి పూర్తి నివేదిక కోరారు. ప్రజల భద్రతే ప్రభుత్వం ధ్యేయం, చట్టం అందరికీ సమానమే, అసాంఘిక కార్యకలాపాలకు ఎవరు అండగా ఉండరాదని పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. ఆయన ఆదేశాలతో జిల్లాల పోలీస్ శాఖలో చట్టం అమల్లో చురుకుదనం పెరిగిందని సమాచారం.